హలో అండి, welcome to Aarna Sarees. ఇవాళ నేను కట్టుకున్నది khadi cotton. దాంట్లో కలర్స్ ఇవి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయండి. వీటికి స్టార్చ్ పెడితే ఇలా ఉంది. నేనైతే స్టార్చ్ పెట్టి కట్టుకున్నాను, నాకు కొంచెం స్టిఫ్గా ఇష్టం. ఇవైతే చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఇలా. నెక్స్ట్ డిజైన్, ఇది పోచంపల్లి డిజైన్లా ఉంది. ఇలా ఉందండి ఇది. దీని క్లాత్ అయితే హ్యాండ్లూమ్. ఇది చాలా మెత్తగా నలగకుండా చాలా సాఫ్ట్గా ఉంది. కాటన్ sarees కంటే ఇవి కొంచెం బెటర్ అనిపిస్తున్నాయండి. ఈ ఫీల్ మనకు నచ్చితే మనం cotton sarees కంటే ఇవే బాగున్నాయి అనిపిస్తుంది. డిజైన్ కూడా ఇలా పోచంపల్లి డిజైన్. దీంట్లో కలర్స్, ఇదైతే సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైనే. పైనంతా ఇలా. గ్రేకి మస్టర్డ్ శారీ అంతా చిన్న బుట్టి. నెక్స్ట్ ఇది కూడా పోచంపల్లి డిజైన్ ఏనండి. పైన కింద బోర్డర్, మధ్యలో ఇది సెంటర్కి వస్తుంది ఈ డిజైన్. పైన కింద ఇలా border. Khadi, pure handloom khadi. ఈ కలర్ అయితే చాలా బాగుంది. నేను ఈ శారీకి గంజి పట్టుకుంటుందా లేదా అని టెస్ట్ చేయడం కోసం దీన్ని పెట్టాను గంజి, ఇంకా అదే ఉంచుకున్నాను నేను. నా శారీ కంటే ఇవైతే ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయి. శారీ కలర్ ఇది, ఇది పళ్ళు. వీటి ప్రైస్ వచ్చి 900. కాటన్ శారీస్తో పోలిస్తే వీటి ప్రైస్ చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. ఇది శారీ కలర్, ఇది బోర్డర్, ఇది పళ్ళు.
ఇది పైన కింద బోర్డర్, మిడిల్లో శారీ మిడిల్ ఇది. ఇది పళ్ళు. ఇదే కలర్ బ్లౌజ్ వస్తుంది మనకి. అన్ని శారీస్లోనూ బ్లౌజెస్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చి 900. ఇలా శారీ సాఫ్ట్గా హ్యాండ్లూమ్ khadi cotton. ఇదైతే చాలా బాగుంది. శారీ ఇలా ఉంటుందండి ఓపెన్ చేస్తే. ఇది పళ్ళు. బ్లౌజ్ క్రీమ్ ఇచ్చారు, cream plain. Next parrot green border. ఇది పళ్ళు. నెక్స్ట్ శారీ వచ్చి బ్లూ, గ్రీనిష్ బ్లూ, ఆరెంజ్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్. 900 ఈ శారీ ప్రైస్. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది ఇలా ఉందండి, చిన్న టెంపుల్ బార్డర్తో, పైన కింద టెంపుల్ బార్డర్. శారీ ఇలా ఉంది. దీని పళ్ళు వచ్చి బ్లాక్ పళ్ళు. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ ఇలా. దాంట్లోనే ఇంకో కలర్. దీనికి కూడా పళ్ళు అయితే బ్లాకే వచ్చింది. శారీ అంతా ఇలా బ్రౌన్, బ్రౌన్కి రామా బ్లూ బోర్డర్. దీని పళ్ళు black, blouse black, black temple. Next sari black ఇది. దానికి మస్టర్డ్ ఎల్లో బోర్డర్, దీనికి మెరూన్ పళ్ళు, మెరూన్ బ్లౌజ్. ఇది బ్లౌజ్. బ్లాక్ శారీ ఇది. Black mustard yellow border. Next వచ్చి శారీ బ్రౌన్ కలర్, దానికి రామా బ్లూ బోర్డర్, పళ్ళు వచ్చి బ్లాక్, బ్లాక్ బ్లౌజ్.
వీటి ప్రైస్ వచ్చి 1500. నెక్స్ట్ శారీ వచ్చి కొంచెం జరీ బోర్డర్తో ఉందండి. ఇది జరీ పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ డిజైన్ వచ్చి బాగుందండి. శారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది. శారీ అంతా ఇలాంటి బుట్టి ఉంది. ఇది పళ్ళు, డార్క్ బ్లూ పళ్ళు, అదే కలర్ బ్లౌజ్. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. శారీ అయితే ఇలా వస్తుంది. రెడ్, ఇది కూడా బాగుందండి. శారీ అంతా ఇలా రెడ్, దీనికి ఆరెంజ్ కలర్ పళ్ళు, ఇది చాలా ఫ్యాన్సీగా అనిపిస్తుంది. ఇది ఆరెంజ్ కలర్ బ్లౌజ్. శారీ వచ్చి మీకు ఇలా శారీ అంత డాట్స్ ఉన్నాయి, ఇలాంటి డాట్స్ ఉన్నాయి, బాగుంది. Red and orange combination. ఇది బ్రౌన్, బ్రౌన్కి ఎల్లో మస్టర్డ్, ఈ మస్టర్డ్ కలర్ బ్లౌజ్. ఈ గ్రీన్ కూడా బాగుందండి, మంచి పచ్చితకాయ గ్రీన్. దానికి ఇలా శారీ, దాని పళ్ళు, బ్లౌజ్. ఇది కూడా బాగుంది, మంచి బిస్కెట్ కలర్కి ఎల్లో పళ్ళు, yellow colour blouse, border. Next item వచ్చి ఇలా టెంపుల్ బోర్డర్ ఉంది. ఇది కొంచెం లైట్ కలర్లో ఉంది, గ్రే కలర్ పళ్ళు, ఇదే బ్లౌజ్. శారీ కలర్ వచ్చి నెక్స్ట్ గ్రే, బ్లూ, డార్క్ కొంచెం బ్లూకి గ్రే కలర్ బోర్డర్.
శారీ ఇలా ఉందండి. టెంపుల్ బోర్డర్తో చాలా నీట్గా ఉంది. శారీ అంతా బుటీస్ ఉన్నాయి. ఇది చాలా మెత్తగా సాఫ్ట్గా సమ్మర్కి అయితే మనకి ఖాదీ చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎప్పుడు cotton కొనుక్కున్నాం కదా, ఇప్పుడు ఖాదీ ట్రై చేయండి. కలర్ కూడా కొంచెం బ్రైట్గా గ్రీన్ కలర్ బోర్డర్ ఉంది, గ్రే పళ్ళు. ఇది శారీ అంతా గ్రీన్, అరిటాకు పచ్చ అంటాం చూడండి, అలాంటి గ్రీన్, గ్రే కలర్ బోర్డర్. సమ్మర్కి కూల్గా హాయిగా కావాలనుకుంటే ఈ చీరలు ట్రై చేయండి. ఇది పాలపిట్ట blue, grey colour border, grey blouse, light brown కలర్లో ఇది కొంచెం టెంపుల్స్ ఉన్నాయి, ఇక్కడ బాగుంది. కొంచెం లెనిన్స్లా అనిపిస్తున్నాయి కానీ కాదండి, khadi cotton. ఇవి మన దగ్గర వీడియో పెట్టకుండానే చాలా వరకు అయిపోయినాయి. ఒకసారి వీడియో పెడితే అందరికీ తెలుస్తుంది కదా అన్నట్టు ఈరోజు చేస్తున్నాం. ఈ కలర్ అయితే చాలా కూల్గా ఉంది. అలా ఈ కలర్ కూడా బాగుందండి, బిళ్ళగన్నేరు పువ్వు రంగు ఇది. ఇది నా ఫేవరెట్ కలర్, సీ గ్రీన్. దీనికి బోర్డర్ బ్లూ ఉంది, బ్లూ అండ్ గ్రీన్ మిక్స్డ్తో ఉంది. పళ్ళు కూడా సేమ్ ఉంది. బ్లౌజ్ రన్నింగే ఉంది. దీని మీద చిన్న టెంపుల్ బార్డర్ ఉంది. దీనికి చిన్న బార్డర్కి పైన టెంపుల్ ఉంది. శారీ అంతా బుటీ ఉంది.
ఇది జామ్దాని డిజైన్ అండి. ఈ కలర్ మనం చాలామంది అడిగారు ఫొటోస్ పెట్టమని. నేను కొంచెం ఈ చీర కనపడలేదు అప్పుడు నాకు. బ్లూ, డార్క్ బ్లూకి జామ్దాని. ఇది బ్రౌన్కి గ్రే బోర్డర్, చిన్న బుట్టి. ఇవన్నీ 1500 నుంచి 2000 దాకా ఉన్నాయి. దీంట్లో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.